Hello friends, welcome back to my channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, ఫుల్గా చూడండి. నేను మా హస్బెండ్ అయితే తాళ్లవలస దగ్గర ఉన్న నర్సరీకి అయితే వచ్చాము. వావ్, లోపలికి ఎంటర్ అవుతూనే ఎన్ని మొక్కలు కనిపిస్తున్నాయో, నాకైతే రెండు కళ్ళు సరిపోవడం లేదు. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళి చూసేద్దాం. నేనైతే మా ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడే అనుకున్నానండి కొన్ని మొక్కలు తీసుకోవాలని. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే అన్నీ తీసుకోవాలనిపిస్తున్నాయి. నాకు అన్నీ నచ్చేసాయి. మరి అన్నీ తీసుకోవాలని అనిపించినా తీసుకోలేనండి. ఎందుకని అనుకుంటున్నారా? మా టెర్రస్ చాలా చిన్నది, కానీ సరిపోవు ఇవన్నీని. అందుకని కొన్ని మాత్రమే తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నాను అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక్కడైతే చాలా రకాల గులాబీ మొక్కలు ఉన్నాయి. నాకైతే రోజెస్ అంటే చాలా ఇష్టమండి. ఈ రోజ్ చూడండి ఎంత బుజ్జిగా క్యూట్గా ఉందో. ఇక్కడైతే రకరకాల హైబ్రిడ్ ఫ్రూట్స్ మొక్కలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనం ఈజీగా టెర్రస్ పైన gardening అయితే చేసుకోవచ్చండి. ఎందుకనంటే మనకి ఎక్కు మరీ పెద్దగా పెరిగిపోవు, చిన్నగా ఉంటుండగానే మనకి మంచిగా ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. అందుకని నేనైతే కొన్ని మొక్కలు తీసుకున్నాను.
మనం
ఇలాంటి నర్సరీలో నడిచినప్పుడు కింద అయితే చూసుకోవాలండి. ఎందుకనంటే అలాంటి కొన్ని పురుగులు అయితే ఉంటాయి, కొన్ని ప్రమాదకరంగా కూడా ఉంటాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే నేను మల్బారీ మొక్క అయితే తీసుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచి ఈ మొక్క తీసుకోవాలని అనుకుంటున్నాను, ఈ రోజుకి నా ఆశ నెరవేరిందండి. ఇక్కడ వీళ్ళందరూ ఏదో పని చేస్తున్నారు, ఏంటా అని వెళ్ళి చూసి అడిగాను ఏం చేస్తున్నారని. వీళ్ళైతే చెప్పారు ఎర్రమట్టిలోని ధాన్యపు పొట్టును కలిపి వేయడం వల్ల మొక్కల గ్రోత్ బాగుంటుంది అండ్ బలంగా పెరుగుతాయని చెప్పారు. ఫస్ట్ టైం gardening స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఈ టిప్ అయితే ఒకసారి ట్రై చేయండి, యూజ్ అవుతుందేమో మీకు కూడా. ఇక్కడ నేను వాటర్ యాపిల్స్ కూడా చూస్తున్నాను తీసుకోవడానికి. ఒక మొక్క అయితే తీసుకున్నాను వాటర్ యాపిల్. నెక్స్ట్ వీళ్ళ దగ్గర హోమ్ డెకోర్ చేసుకునే ప్లాంట్స్ కూడా ఉన్నాయంటే వెళ్ళి చూశాను. అన్నీ బాగున్నాయి, రకరకాల ప్లాంట్స్ అయితే కనిపిస్తున్నాయి. చూడడానికి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో అసలు.
ఈ నర్సరీ మొత్తం చూడాలంటే అసలు వన్ డే అంతా సరిపోదండి, అంత పెద్దగా ఉంది. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక చిన్న మొక్క చూసాను. చిన్నదంటే మరీ చిన్నది కాదు, నా మీద కొంచెం హైట్ ఉంది అంతే. ఇది స్వీట్ లెమన్ అండి. చిన్నగా ఉన్నాయి కానీ చెట్టు నిండా కాయలే ఉన్నాయండి. ఇవి పూర్తిగా ఎల్లోయిష్ వచ్చిన తర్వాత తింటే స్వీట్గా ఉంటుందని అక్కడ వాళ్ళు చెప్పారు నాకు. నాకు తెలీదు, ట్రై చేయాలి. ఈ మొక్కకు అసలు ఆకుల కన్నా పళ్ళు ఎన్ని ఉన్నాయండి, అసలు చాలానే ఉన్నాయి. నేను ఏ ఏ ప్లాంట్స్ తీసుకున్నాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో మా టెర్రస్ పైన gardening చేసినప్పుడు క్లియర్గా చూపిస్తానండి. ఈ రోజుకైతే ఇంతే ఈ వీడియో. మళ్ళీ మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తానండి. వీడియో మీకు గనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye friends.